మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం ప్రకారం, మీరు పరలోకపు తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించమని తండ్రి అయినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకు తెలియపరుస్తున్నారు.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాలుగవ వచనం ప్రకారం, మీరు పరలోక కుమారులై ఉండిన మీ శత్రువులను ప్రేమించమని ద్వారా తెలియపరుస్తున్నారు.
ప్రియులారా, మన పరలోకపు తండ్రి ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తాడు.
పరలోక పరలోక తండ్రి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తారు.
ఎంత పాపము చేసినా, ఎంత తిరుగుబాటు చేసినా, ఎంత శత్రుత్వం కలిగి ఉన్నా కూడా ఆయన ప్రేమించి క్షమించే దేవుడు.
పాపం ఎంత తిరుగుబాటు, కలిగి ఉన్నా
కానీ ఎవరిని కూడా ఆయన ద్వేషించడు.
క్షమించే
ప్రియులారా, ప్రేమించడము ఆయన గుణలక్షణము కాబట్టి ఆయన బిడ్డలమని చెప్పుకొనుచు భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము కూడా ఆ మాదిరికరమైనటువంటి జీవితం జీవించాలి.
ద్వేషించ ప్రేమించడం లక్షణం. ఆయన బిడ్డలమని ఆయన భూమి మీద భూమి మీద కూడా ఆ మాదిరికరమైన
మన శత్రువులను మనము క్షమించాలి అని దేవుని వాక్య భాగం మనను హెచ్చరిక చేస్తుంది ప్రియులారా.
శత్రువు క్షమించాలి. వాక్య చేస్తుంది.
ఎందుకంటే శత్రువుల మధ్యలో మనకు భోజనం సిద్ధపరచువాడు ఆయనే. ఆయన అంటాడు కదా కీర్తనా భాగంలో, ఇదిగో మీరు నా మాట విని ఎడల, నేనేదైతే చేశానో అది మీరు చేసిన ఎడల మీ శత్రువులను కూడా నేను మిత్రులుగా మారుస్తాను అని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియులారా.
శత్రువులను కూడా మిత్రులుగా మారుస్తాను దేవుడు
అంత మాత్రమే కాకుండా ఆయన ఒక మాదిరికరముగా యేసుక్రీస్తు ప్రభు కల్వరి సిలువలో ఆయన వ్రేలాడుతున్నప్పుడు ఆయనను హింసిస్తున్న, వేదనకు గురి చేస్తున్న, శ్రమ పడు శ్రమ పెడుతున్నటువంటి వారి నిమిత్తము తండ్రి అయిన దేవునికి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ఆయన ప్రార్థన చేయుచున్నాడు.
కల్వరి వేలాడు హింసిస్తున్న వేదనకు శ్రమ పడు శ్రమ పడు శ్రమ పెడు వారిని వారిని తండ్రి క్షమించమని ప్రార్థన
ఆయన యందు విశ్వాసం ఉంచామని, క్రీస్తును కలిగిన వారమని, క్రీస్తును వెంబడిస్తున్నామని చెప్పుకునే ప్రతి ఒక్కరము మనమందరము కూడా శత్రువులను ప్రేమించాలి.
విశ్వాసం కలిగిన వారు వెంబడిస్తున్న ఒక్కరము మనమందరం శత్రువులను
అప్పుడే పరలోక తండ్రికి కుమారులు కుమార్తెలుగా మనం జీవించగలుగుతాం.
పరలోక కుమారులు కుమారులు జీవించ
దానిని బట్టి ఆయన ఆనందిస్తాడు. ఆయన నామానికే ఘనత ప్రభావములు నిరంతరము కలుగునుగాక.
ఆయన ఘనత.
ఆమేన్.